మాట్లాడుకుంటాం, లేదా చాయ్ పెడుతాం అనుకో, నువ్వే చాయ్ పెడుతుంటే వాడు వచ్చి ఏం చేస్తుంటాడు? వాడు కొంగు పట్టుకుని అమ్మ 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 అంటుంటాడు వాడు. అవునా కదా? ఈ అమ్మ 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 అంటే నీకు తెలుసు వాడికి 10 రూపాయలు కావాలని, వాడు బయటికి వెళ్ళాలి, 10 రూపాయలు కావాలి వానికి, వాడు అందుకే పిక్క తింటున్నాడని తెలుసు మీకు. కానీ మీరు ఏం చేస్తుంటారు? పరధ్యానంలో ఉంటారు. వాడు మీ దిక్కు దృష్టి వచ్చేంత వరకు పిక్క తింటాడు వాడు. ఏమైంది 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 అమ్మ ఏమైంది, 10 రూపాయలు ఇస్తానా, ఇయ్యు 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 అంటాడు. అది చిన్న అమౌంట్, నేను నా చిన్నప్పుడు అడిగిన అమౌంట్ చెప్తున్నాను నేను. కానీ వాస్తవానికి మనం భగవంతుని వైపు తిరగడానికి కొన్ని మార్గాలు పెట్టారు అనమాట. భగవంతుని వైపు మన మనస్సును లగ్నం చేయించడానికి, అటెన్షన్ క్రియేట్ చేయడానికి, అటెన్షన్ గ్రాబ్ చేసుకోవడానికి ఈ యొక్క కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భగవంతునికి మన గోత్రనామాలు తెలుసు, మనం ఎవరో తెలుసు, ఎందుకంటే మనం ఆయన దగ్గర నుండే వచ్చినాం. నా కొడుకు నాకు తెలియదా? నా కొడుకు సెపరేట్గా వచ్చి నాన్న నా పేరు Advaitam చెప్పాలి వాడు, లేకపోతే మేఘనా నాకు మేఘనా అని చెప్పాలా వచ్చి? ఏం అవసరం లేదు. ఏదో మీకోసం మీ సంతోషం కోసం చెప్పడం తప్ప ఇంకేమీ లేదు. ఏదో ఇప్పుడు ఇంకొకటి ఎందుకు గోత్రనామాలు చెప్పించుకుంటారు తెలుసా? కార్తీక మాసంలో డబ్బులు కట్టించుకుంటారు పూజలకు, అభిషేకానికి 1116 ఉంటాయి కాబట్టి ఆ 1116 కట్టించుకున్నందుకు చెప్పించుకోవడం, ఇంకేం లేదు. మీరు ఎక్కడికైనా పోతే సంకల్పం చేయాల్సిన అవసరమే లేదు. అంత వైద్యనాథ్ పోతే నేను దానిపైన తలపెట్టి ఏం అడగాలో మర్చిపోయి వచ్చాను నేను బయటికి వచ్చినా గుర్తొచ్చి అసలు ఏం అడగలే కదా మర్చిపోయినా అని చూసి సంతోషపడ్డా బయటికి వచ్చిన అంతే. అట్లా మీరు కూడా తిరుపతి కూడా అంతే కదమ్మా.